అన్ని అవయవాలలో కంటి చూపు, కంటి సంరక్షణ చాలా ప్రధానమైనదని, తగు జాగ్రత్తలు తీసుకుంటే కంటి సమస్యలు లేకుండా జీవితం సాఫీగా గడుస్తుందని rotary club of Rajahmundry river city Rajahmundry river city అధ్యక్షులు నాలం నరసింహారావు అన్నారు. అవసరార్థుల అవసరాలు తీర్చడంలో స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిరంతరం సేవలందిస్తుందని, సమాజ సేవ కోసం జీవితం అంకితం చేస్తున్న రాంబాబు సేవలు అభినందనీయమని అన్నారు. సమాజానికి అవసరమైన సేవలు అందిస్తూ మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ, మగ్గంలో శిక్షణ అందించడంతో పాటు నగరంలో నిరాశ్రయులు, అవసరార్థుల కోసం ఉచిత అన్నదానం కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న రాంబాబుకు అందరూ సహకరించాలని నరసింహారావు పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం స్థానిక లాలా చెరువులో జరిగిన ఉచిత నేత్ర వైద్య సేవా శిబిరాన్ని నరసింహారావు లాంఛనంగా ప్రారంభించారు. స్వర్ణాంధ్ర వ్యవస్థాపక అధ్యక్షులు నారా రామ్మూర్తి నాయుడు జ్ఞాపకార్థం ఉచిత నేత్ర పరీక్షల శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు రాంబాబు తెలిపారు. తొలుత రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి స్వర్ణాంధ్ర సభ్యులతో కలిసి నరసింహారావు నివాళులర్పించారు. పరమహంస యోగానంద నేత్రాలయ సౌజన్యంతో ఈ వైద్య శిబిరం నిర్వహించామని రాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా సుమారు రెండు వందల యాభై మందికి వైద్య పరీక్షలు నిర్వహించగా తొంభై మందికి కళ్లజోళ్లు అవసరమని గుర్తించారు. ఇరవై మందికి ఆపరేషన్లు అవసరమవుతాయని, సుమారు వంద మందికి ఉచితంగా కంటికి సంబంధించిన మందులను స్వర్ణాంధ్ర తరపున అందించారు. ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర సభ్యులు పడాల రామిరెడ్డి, అనూప్ కుమార్ జైన్, బొప్పన నాగేశ్వరరావు, జనసేన మహిళా నాయకురాలు Polisetty Alivelu, O S Chowdary, Polisetty Priya, Harikrishna, doctor B Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ఉచిత కళ్లజోళ్ల పంపిణీ డిసెంబర్ మూడు బుధవారం నాడు స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణంలో పంపిణీ చేస్తామని నిర్వాహకులు రాంబాబు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత మాజీ ఎమ్మెల్యే అలాగే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆ, వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారి సంస్మరణార్థం ఈరోజు స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణంలో ఒక ఉచిత వైద్య సేవా శిబిరం, అంటే ముఖ్యంగా ఒక వయసు దాటిన తర్వాత కంటికి సంబంధించిన సమస్యలతో మరి మనుషులు బాధపడతా ఉంటారు. చాలామంది అది గుర్తించక ఆ కంటి పొర ముదిరిపోతే గ్లూకోమా వచ్చి కంటి చూపు కోల్పోతున్నారు. మనం గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాథమిక వైద్యం పట్ల అవగాహన, అలాగే ఉచిత వైద్య సేవా శిబిరాలని ఇప్పటి వరకు ఇది ఒక వెయ్యి పదో శిబిరం నాకు తెలిసి. ఎందుకంటే ఒక వెయ్యి ఎనిమిది శిబిరాల వరకు మన కరపత్రాలు వేయించడం జరిగింది. గతంలో ఒకటి రెండు చేయడం జరిగింది. ఇది ఒక వెయ్యి పదో శిబిరంగా నేను ప్రకటిస్తూ మరి ఈరోజు పరమహంస యోగానంద నేత్రాలయ వారి సౌజన్యంతో మనం ఇక్కడ ఉచిత వైద్య నేత్ర శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని Rajahmundry river city rotary river city అధ్యక్షులు మరి ఆ, నాలం నరసింహారావు గారు మాకు స్వర్ణాంధ్ర స్థాపించిన దగ్గర నుండి దీని అభివృద్ధి కోసం, అలాగే ఇక్కడ షెడ్ నిర్మాణం కోసం, వంట షెడ్ నిర్మాణం కోసం వారు నిధులు ఇచ్చున్నారు. అలాగే ప్రతి ఏటా వారి కుటుంబం నుంచి దీన్ని సహకారం అందిస్తున్నారు. మరి వారి చేతుల మీదుగా ఈరోజు ఈ ఉచిత వైద్య సేవా శిబిరం ప్రారంభించబడడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎవరైతే వృద్ధులు, సాధారణ పౌరులు కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నారో వారందరికీ కూడా పరమహంస యోగానంద నేత్రాలయలో ఉచితంగా వారికి కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. అలాగే అవసరార్థులకి మందులు ఇస్తాం. అలాగే అవసరమైన వాళ్ళకి కళ్ళజోళ్ళు కూడా ఉచితంగానే ఈ స్వర్ణాంధ్ర సేవా సంస్థ పక్షాన వారికి అందించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో రామ్మూర్తి నాయుడు గారి మిత్రులు, మా స్వర్ణాంధ్ర సభ్యులు ఓఏ చౌదరి గారు, అలాగే మా గురువు గారు పడాల రామిరెడ్డి గారు, హెల్పింగ్ హ్యాండ్స్ అడ్మిన్ మన అనూప్ కుమార్ జైన్ గారు, అలాగే మా మేనేజర్ హరికృష్ణ, స్వర్ణాంధ్ర సేవా సంస్థ సిబ్బంది, పరమహంస యోగానంద నేత్రాలయ సిబ్బంది పాల్గొన్నారు. వారందరికీ అలాగే స్వర్ణాంధ్ర సేవా సంస్థ కార్యక్రమాల నిర్వహణకు సహకరిస్తున్నటువంటి నగర ప్రముఖులకు, దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అలా ఉండండి సార్, ఫోటో తీద్దాం.